ఎమ్మెల్సీ దువ్వాడ కుటుంబ కథా చిత్రానికి ఎండ్ కార్డు పడటం లేదు. ఎన్నెన్నో ట్విస్టులు, మలుపులు, దాడులు, మీడియా హడావిడితో దాదాపు రెండు వారాలు గడిచిపోయింది. మధ్యలో సామాజిక వర్గ పెద్దలు, కుటుంబ సన్నిహితులు రంగంలోకి దిగినా ఫలితం లేకపోయింది. దువ్వాడ శ్రీనివాస్ మరో ట్విస్ట్ ఇచ్చారు. ఈ ఘటనపై ఏకంగా హైకోర్టును ఆశ్రయించారు. తన భార్యతో పాటు చిన్న కుమార్తె ధర్నా చేస్తూ ఇబ్బంది పెడుతున్నారంటూ హైకోర్టులో ప్రత్యేక పిటిషన్ దాఖలు చేశారు. పోలీసులు సైతం పట్టించుకోవడం లేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై కోర్టు స్పందించింది. దువ్వాడ వాణి హైందవీలపై ఏం చర్యలు తీసుకున్నారంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చినట్లుగా ప్రభుత్వం తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది.
శ్రీకాకుళంకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి దువ్వాడ శ్రీనివాస్ వాణి మధు ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దుమారం లేపుతున్నటువంటి పరిస్థితి, ఏదైతే మాధురి అటు దువ్వాడ వాణి చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు ఒక సీరియల్ ఎపిసోడ్ లాగా, ఒక మూవీ ఎపిసోడ్ లాగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి దువ్వాడ శ్రీనివాస్ అనేక మీడియా ఛానల్స్లో కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు కానీ, అదేవిధంగా దువ్వాడ వాణి మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా ఒక వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే కొంత కొలిక్కొచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి పెద్ద మనుషుల మధ్య జరిగినటువంటి చర్చలు కొంత ఫలించినటువంటి పరిస్థితి అయితే మనకు తెలుస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి ఆ దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్నటువంటి ఏదైతే భవనం సంబంధించినటువంటి వ్యవహారంలోనే కొంత వివాదంగా మారినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఏదైతే మరి దివ్యల మాధురికి సంబంధించినటువంటి అంశం ఏదైతే మరి దాదాపు మరి ఆ ఇల్లుని ఖాళీ చేయాలంటే ఒకవేళ దువ్వాడ శ్రీనివాసు ఫ్యామిలీలతో ఫ్యామిలీతో కలిసి ఉంటే మాత్రం అది ఇల్లు ఖాళీ చేయాలంటే రెండు కోట్ల రూపాయలు నాకు చెల్లించాలంటూ కూడా ఆమె సంచలన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ దువ్వాడ వాణి పూర్తి స్థాయిలో మరి రానున్నటువంటి రోజులు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నటువంటి నేపథ్యంలో వారికి పెళ్లి చేయాలన్నా కానీ అందరూ కలిసి ఉండేలాగా కూడా ఉండాలంటూ కూడా ఒక చర్చల్లో మనకి పెద్ద మనుషుల మధ్య జరిగినటువంటి సంభాషణ అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా దువ్వాడ శ్రీనివాసు అటు మీడియాకి ఎక్కటం, అదేవిధంగా దువ్వాడ వాణి మరి ఒక చరిత్ర కలిగినటువంటి దువ్వాడ వాణి కుటుంబం ఆ రోడ్డు మీద పడటం, అదేవిధంగా అనేక వివాదాల మధ్య జరుగుతున్నటువంటి సంభాషణకు సంబంధించి కూడా తీవ్ర దుమారం అయితే రేపుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. సాక్షాత్తు మీడియా సంస్థల ముందుకొచ్చి లైవ్లోకి వచ్చి మాట్లాడుతున్నటువంటి మాటలు అటు ఫ్యామిలీలు కూడా పూర్తిగా కూడా రోడ్డుకెక్కినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే దువ్వాడ వాణి అయితే ఏదైతే వారి కుమార్తెలు ఇద్దరు మరి ఒక్కసారిగా వారి ఇంటిపైన దాడి చేయటం, ఆ దువ్వాడ శ్రీనివాసు ఉంటున్నటువంటి సమయంలో వారి ఇంటిపైకి వెళ్ళినటువంటి నేపథ్యంలో వివాదం అక్కడి నుంచి రాజుకున్నటువంటి రోజులు ఇప్పటికి కూడా కూడా ఒక ఎపిసోడ్ లాగా నడుస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దువ్వాడ వాణి అదేవిధంగా ఆమె మధ్య జరుగుతున్నటువంటి ఆ ఘర్షణ పూర్తి స్థాయిలో అటు మీడియా ముందుకు వచ్చినటువంటి అనేక విమర్శలు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మాధురి చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, అటు దువ్వాడ వాణి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ, అదేవిధంగా శ్రీనివాస్ పైన వారి కుమార్తెలు సాక్షాత్తు కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా దువ్వాడ శ్రీనివాస్ సంబంధించినటువంటి అన్నదమ్ములు కూడా పూర్తిగా ఈ వివాదంలో నెలకొన్నటువంటి పరిస్థితి, వివాదంలో వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా అటు వాణి పైన అనేక విమర్శలు చేశారు. ఇటీవల అటు మీడియా ముందుకు వచ్చినటువంటి సంబంధించి సంబంధించి కూడా మొదటి నుంచి మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా దువ్వాడ వాణి సరిగా చూసుకోదంటూ ఆమె కనీసం భోజనం పెట్టడానికి కూడా ఆమె పెట్టదంటూ కూడా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు. అదేవిధంగా అటు మాధురు మాధురికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా అటు మీడియా ప్రశ్నించినటువంటి అంశాలు కానీ, అదేవిధంగా ఆయన పైన వస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించిన వారిద్దరి మధ్య ఎలాంటి సహజీవనం లేదు, కేవలం స్నేహితులుగా మాత్రమే ఉన్నామంటూ కూడా ఆయన శ్రీనివాస్ చెప్పినటువంటి సమస్య పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా దువ్వాడ వాణి వ్యాఖ్యలు, అదేవిధంగా మాధురికి సంబంధించినటువంటి చర్చ చెక్ పడేటువంటి అవకాశం ఉంది. మరి కొద్ది రోజుల్లో ఇప్పటికే రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆమె మాట్లాడినటువంటి మాటలు కూడా ప్రస్తుతం ఏదైతే మరి ఆ రెండు కోట్ల వ్యవహారం పైన ఇప్పటికీ మరి దువ్వాడ శ్రీనివాసు మరి ఇంతవరకు కూడా నోరు విప్పినటువంటి నేపథ్యంలో ఒకవేళ పెద్ద మనుషుల మధ్యగా చక్కబడితే ఫ్యామిలీ దువ్వాడ వాణికి అటు వారి కుమార్తెలు కలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా అటు మా మా మాధురికి సంబంధించుకున్నటువంటి మాటలు ఏదైతే రెండు కోట్లకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా సెటిల్ చేయాల్సినటువంటి అవసరం. ఏది ఏమైనా దువ్వాడ వాణి మాత్రం పూర్తి స్థాయిలో ఒక పట్టు పట్టింది. ఏదైతే మరి శ్రీనివాస్ చేస్తున్నటువంటి వ్యవహారం కానీ, అదేవిధంగా అటు ఎన్నికల ముందు జరిగినటువంటి వ్యవహారం కానీ, ఎన్నికల తర్వాత మరి వారిద్దరు చేస్తున్నటువంటి సహజీవనం పైన కూడా పూర్తి స్థాయిలో విమర్శలు కురిపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మధురు మాధురికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా చాలా చర్చకి దారి చేసేటువంటి అవకాశం. ఎందుకంటే ఒక భర్తతో ఆల్రెడీ పెళ్ళైనటువంటి మాధురి, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఒక భార్యకి భర్త అయినటువంటి శ్రీనివాస్ని ఒకే ఇంట్లో మరి వారిద్దరూ మరి ఫ్యామిలీగా ఉంటున్నటువంటి నేపథ్యంలో వాటిపైన తీవ్ర విమర్శలు అయితే సమాజంలో వస్తున్నటువంటి నేపథ్యంలో వాటన్నిటికీ చెక్ పట్టాల్సినటువంటి బాధ్యత అటు శ్రీనివాసు మాధురి పైన ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా ఈ వ్యవహారం మరికొద్ది రోజుల్లో చెక్ పడేటువంటి అవకాశం ఉంది. అటు మాధురి మధ్య వాణి మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలకి పెద్ద మనుషులకు సంబంధించినటువంటి ఇప్పటికే అనేక చర్చలు జరిగినటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ చెక్ పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి శ్రీనివాసు ఇలాంటి వివాదాలకి చెక్ పెట్టాల్సినటువంటి బాధ్యత తనపైన ఉంది. ఆ దిశగా మరి రెండు మూడు రోజుల్లో దీనికి తెరపడేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. Over to studio.